నైవేద్యం సమర్పయామి. బొట్టేం పెట్టక్కర్లేదు. కలశంలోని తీర్థం ఆ కొబ్బరికాయ మీద చల్లి ఒక ఐదు సార్లు ఇలా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. ఒక ఐదు సార్లు నీళ్లు చల్లండి అన్నిటి మీద. మధ్య మధ్య పానీయం సమర్పయామి, హస్తప్రక్షాళయామి, పాదోక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి.
అమ్మాయి ఇప్పుడు అమ్మాయి
రెండు అక్షింతలు కలశం మీద వేయండి. తాంబూలార్థాన్ని సమర్పయామి. భూమి కర్పూరేణ కర్పూరపీఠం వేసుకుని హారతి ఇవ్వండి. ఓం నారాయణ జాతవేదగామశంభుజంద్రో విప్రభావేంద్రియమాప్రాసయ ఘోరేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఇప్పుడు
నీరాంజనదీపం సందర్శయామి. నమస్కరోమి. బోలో సత్యదేవ భగవాన్.
జై.
దండం పెట్టుకోండి.
కొబ్బరి చిప్పలు అందులో పెట్టేయమనండి.
ఆశీర్వాదం నేను అందరినీ.
కొబ్బరి చిప్పలు అందులో పెట్టేస్తాను.
దండం పెట్టుకున్నారా?
ఓ ఆ ఎవరు పిలుస్తారు?
అక్షంతలు పట్టుకోండి మళ్ళీ. ఓం సత్యదేవాయ నమః.
దేవాయ నమః.
ఓం శ్రీ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి నమో నమః.
ఓం శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి నమో నమః.
కలశం మీద వేసి నమస్కారం చేసుకోండి. ఆ స్వామి రూపు కప్పులో పెట్టుకోండి ఎదురుగా బయట. ఆ స్వామి మీద రెండు అక్షతలు, రెండు గింజలు మాత్రమే వేయండి. ఓం సత్యదేవాయ నమో నమః.
సత్యదేవాయ నమో నమః.
అక్షతలు పట్టుకొని సత్యనారాయణ స్వామిని ధ్యానం చేసుకోండి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగినం ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం శ్రీరమాసహిత వీరవేంకట సత్యనారాయణ స్వామి నమః.
ఓం శనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
మధ్యే కలశే ఆ కలశం మీద వేసి నమస్కారం చేసుకోండి. ఆవాహయామి స్థాపయామి పూజయామి. శంనామిత్రసంవరణః. కలశానికి ఆ తీర్థంలోని నీళ్లు తమలపాకు ఆనిచ్చి ఆ కలశాన్ని మీద పెట్టండి. కలశం ఉందిగా బయట, దాంట్లో రెండు తమలపాకులు వేసుకొని దాంట్లో అద్ది ఆ తమలపాకుని దాని మీద ఆనేయండి. తమలపాకు లేకుంటే పుష్పం పువ్వు తీసుకోండి.
ఒకసారి నీళ్ళలో అద్దండి తమలపాకు లోపల కలశం మీద ఇట్లా ఆనించి పెట్టండి. నేను తీయమన్నప్పుడు తీయండి. ఓం సత్యదేవాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం శంనో మిత్రవరుణః శంనో భవత్ప్రియమ శంనో ఇంద్రో బృహస్పతిః శంనో విష్ణోరుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాది త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి పురుషం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మావతు తద్భక్తారమవతు అవతు మాం అవతు భక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహనావతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. ఆ కలశం మీద గంధం పసుపు కుంకుమ వేయండి. మధ్యే కలశే గంధం ప్రకల్పయామి. గంధద్వారాం ప్రాదర్శాం నిత్యపుష్టాంతకరేమి ఈశ్వరీం సర్వభూతానాం తామేవ శ్రియం గంధాం పరికల్పయామి. హరిద్రాకుంకుమేనాం ఆచమేంద్రవాదే దుర్వాపుష్పైః ప్రదాన. ఇప్పుడు సత్యనారాయణ స్వామి విగ్రహం ఉన్నది కదా, దాని మీద నీరు పోయండి. కలశంలోని నీరు కడగండి ఒకసారి. ఓం సత్యదేవాయ నమః అనుకుంటూ చేయండి. ఓం ఓం ఆపోజిష్టమన భవస్వాహ మహేనాక్షేజోభవస్వరామః తస్మార్గమావాయ సక్షాయ సర్వదా ఆమోదనేదాదన శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆ విగ్రహం పట్టుకొని ఆ నీళ్లు పక్కన ఒక దాంట్లో పోసుకోండి. మళ్ళీ విగ్రహం పెట్టుకోండి. మీ పక్కన పంచామృతం గ్లాసు ఉంటుంది, అందులో తమలపాకులు వేసుకొని ఓం సత్యదేవాయ నమః అనుకుంటూ తమలపాకుతోటి పోస్తూ ఉండండి స్వామి మీద. రెండు తమలపాకులు వేసుకోండి. లేవా? రెండు రెండు పెట్టుకోండి, ఉన్నాయి పక్కన. ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నారాయణ మన సర్వేంద్రియాణి సంవాయుర్జ్యోతిరాపృథివీ విశ్వస్య ధారిణి నారాయణ జాయతే మన సర్వేంద్రియాణి సంవాయుర్జ్యోతిరాపృథివీ విశ్వస్య ధారిణి నారాయణ ప్రణో జాయతే నారాయణ బ్రహ్మ జాయతే నారాయణ రుద్రో జాయతే నారాయణ నారాయణ ప్రజా ప్రజాయంతే నారాయణాత్మావిశాసిత్యా సర్వాణి తథా నారాయణదేవ సముత్పద్యంతే నారాయణేవ వర్తంతే నారాయణే ప్రవేశంతే. ఓం నారాయణ బ్రహ్మానారాయణ శివనారాయణ చక్రనారాయణ యావృయోనారాయణ పాదశ్చనారాయణ దిశశ్చనారాయణ ఊర్ధ్వశ్చనారాయణ అధశ్చనారాయణ అంతర్బహిశ్చనారాయణ నారాయణ సర్వం యద్భూతం సర్వం విశ్వలోకనిర్వికల్పోకాఖ్యాత పురుషో ఏకో నారాయణ న శ్రీయోస్తి న శ్రీయో య ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి. ఓమిత్యేకే వ్యాహేతు నమయే పశ్చాదు నారాయణాయేత్యుపరిష్టాదు. ఓమిత్యేకాక్షరం నమయే ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి. ఏతద్వై నారాయణదాష్టాక్షరం పదం యో హ వై నారాయణదాష్టాక్షరం పదమధ్యేతే అరపబ్రవ సర్వవాదువేదే విందదే ప్రాయామధ్యాయం రాజస్కోదం గోపత్యం తదామృతత్తమస్మృత తదోమృతస్తమస్మృతయుతే య ఏవం వేద స విష్ణురేవ భవతి. ప్రత్యగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకార ఉకార సకార ఇతి కాలే కదాతమభరస్తదే గురోమితి యముక్తముచ్యతే యోగి జన్మనందానందన. ఓం నమో నారాయణాయ మంత్రో వాసకః వైకుంఠము పరలోకం గమిష్యతి. తదిరంబరం పుండరీకం విష్ణానిఘ్నం యస్మాదిదం మాత్రం బ్రహ్మణ్యో దేవకే పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనం సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపమాకార బ్రహ్మో ఏతదర్వజలోద్భిదే పాతకతేజారో రాత్రికృతం పాపం నాజేదే రాజధేయానాదిపదకృతం పాపం నాజేదే మాధ్యాంతిరమాదిత్యోభియానః మాధ్యాంతిరమాదిత్యాభిముఖోధీయానః పంచపాదకోపాదకాత్ ప్రముచ్యతే. సర్వవేదపారాయణ పుణ్యం లభతే. నారాయణదాఖ్యమాప్నోతి నారాయణ సాయుజ్యమవాప్నోతి య ఏవం వేద ఇత్యుపనిషదో. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. వైరున్న దగ్గర తక్కువ చేయి చాలు. ఆ విగ్రహం పట్టుకొని ఆ తీర్థం మళ్ళీ ఆ గ్లాసులో పోసేయండి.
కొంచెం పెంచు. మళ్ళీ ఆ కలశంలో నీళ్ళతోటి కడగండి విగ్రహాన్ని. ఓం ఆపోజిష్టామో దాన ఉజేతరామహేరణ అంటనా
ఒత్తులు ఒత్తులు వెలిగించారు. త్రీ సిక్స్టీ ఒత్తులు వెలిగించింది ఆవిడ.
ఆపోజిష్టామో అంతా.
అంతా అయినాక చేయాలి కానీ ఇప్పుడా? ఆ గబుకుని ఏమన్నా అంటుకుంటే కష్టం కదా.
కడిగినాక ఆ విగ్రహాన్ని తుడిచి గంధంతో ముందు వెనక భాగం బొట్టు పెట్టి కుంకుమ పెట్టండి.
ఏంటి? ఉమ్, ఏమైంది?
ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి చెప్తున్నారు. ఏదో పద్ధతులు చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి అలవాటు అయిపోయింది.
ఏం చెప్పింది?
ఏమో ఏమో చెప్పింది మరి పాపం ఏం చెప్పింది ఏం చెప్పింది చందు?
ఏం చెప్పింది?
పూజ ఇట్లా చేయించి నన్ను చేయమని అందరూ ఈయన కూర్చుని నన్ను చేయిస్తుంది కదా.
ఆయన చేస్తుంటే నువ్వు చెయ్యి తాకమని చెప్తుందా? ఆ భర్త చేస్తేనే భార్యకు వస్తుంది మరి.
అదే కదా రోజు.
నువ్వు మరి ముందుకు తొందరపడక ఆగు. అదే కదా.
శుద్ధోదక స్నానం ద్రవ్యామి నానాతర ఆచమనీయం ద్రవ్యామి. బొట్టు పెట్టినాక లోపల పెట్టండి, కలశం ఎదురుగా గౌరమ్మ దగ్గర కానీ ఫోటో ఎదురుగా కానీ కంపు పెట్టకుండా ఉత్త విగ్రహం ఒకటి పెట్టండి. కొద్ది లోపలికి పెట్టండి, పుష్పాలు వేసుకోవాలి.
విగ్రహం ఇచ్చారా? మనం తెచ్చుకోమన్నారు.
సరే.
ఇచ్చారా? ఇచ్చారుగా.
ఇక రాగిది చిన్నది ఇట్లా ఉంది.
ఆహా.
పెట్టారా అందరూ? లోపల మంటపంలో. Hello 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 hello. Shri Satyanarayana Swamy నమః. రెండు అక్షతలు వేయండి ఆ విగ్రహం దగ్గర, ఫోటో దగ్గర. మళ్ళీ రెండు అక్షతలు వేయండి.
ఈవెన్ మీ వినాయకురాలు కూడా ఇద్దరి మధ్యలో చేతులు పెడతా ఉంది, అట్లా పెట్టద్దు. పూజ చేసేటప్పుడు వినాయకురాలు కూడా ఇద్దరి మధ్యలో చెప్తా ఉంది కదా, ఇప్పుడు పూజ చేసేటప్పుడు ఇద్దరి మధ్యలో చేయకూడదు.
గంధం పసుపు కుంకుమ చల్లండి. గంధం పరికల్పయామి.
ఊరుకోండి ఇక చెప్పకండిలే, సరే వదిలే. నేను అంటున్నా పూజ చేసేటప్పుడు ఎవరు ఇద్దరి మధ్య నుంచి రావద్దు భార్య భర్త.
పిల్లలు వెళ్ళారా స్కూల్కి వెళ్ళారా?
ఉన్నారు, ఆడుతున్నారు ఎక్కడ.
లీవ్ ఈరోజు.
ఇప్పుడు మళ్ళీ వెళ్ళి తీసుకొస్తే మళ్ళీ డిస్టర్బెన్స్.
ఒక్కొక్క పువ్వు కాళ్ళు తీసి వారికి ఇస్తుండండి. మీరు ఆ స్వామి విగ్రహం దగ్గర కానీ ఫోటో దగ్గర కానీ పెడుతూ ఉండండి. ఓం సత్యదేవాయ నమః అనుకుంటూ చేస్తూ ఉండండి. ఓం సత్యనారాయణ స్వామినే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కమలనాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం జనార్దనాయ నమః.
నాకు ఆర్డర్ చేసి బాగా.
నువ్వు తొడమే తీసి అమ్మా, నువ్వు తొడమే తీసి ఆయనకి ఇవ్వు.
ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామాధవవిగ్రహాయ నమః. ఓం శ్రీవల్లభోగవదరాయ నమః. ఓం శతవదరాయ నమః. ఓం హరయే నమః. ఓం చతుర్భుజాయ శంకాయ నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం క్రీడాయ నమః. ఓం నందగోపప్రియాత్మజాయ నమః. ఓం యమునావేగనారాయణ నమః. ఓం బలవత్ప్రియాయ నమః. ఓం గుణాజీవితాహారాయ నమః. ఓం శకటాయ నమః. ఓం నందప్రజానందినే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం రమణీయ విలిప్తాంగాయ నమః. ఓం రమణీయ నమః. ఓం అనగాయ నమః.
మీ అమ్మాయికి మీ అమ్మాయికి ఎదురుగానే కూర్చోరు చూడాలి వాళ్ళు.
ఓం లక్ష్మీ కమలహారిణే నమః. ఓం ముకుందప్రసాదకాయ నమః.
అత్త కోడళ్ళు కోడలు చేయొచ్చు కదా అత్త, వాళ్ళ స్టేజ్ వచ్చిన తర్వాత తెలియాలి కదా, ఆమె చేస్తుంది.
ఓం షోడశశ్రీరహతేజాయ నమః. ఓం త్రికందినే నమః. ఓం మధురాపతయే నమః. ఓం సుఖపాకప్రాంతింద్రవే నమః.
<chuckles> వాళ్ళకి తెలియాలి కదా ఎట్లా చేయాలన్న తెలియాలి.
ఓం గోవిందాయ నమః. ఓం యమునాపతయే నమః. ఓం లక్షవాచరాయ నమః. ఓం అనంతాయ నమః.
కనీసం చేయమని కూడా అంటలేదు, ఆమె చేస్తుంది.
ఓం హేమాలవర్ణాయ
అదే మొత్తం
<laughs>
నమః.
ఆయనే చేస్తుంది.
ఓం హృదయకుందర్వావర్ధనాయ నమః.
అసలు వీళ్ళు పిల్లలు చేస్తే మంచిది.
ఓం జమలార్జునాయ నమః.
ఆ! మనది అయిపోయింది కదా, ఇంకా పెళ్ళిళ్ళు అయిపోయినాక వదిలేయాలి.
వీటి పూలు అయిపోతే అక్షంతలు వేయచ్చు. ఉత్తాలతాళవేంద్రే నమః. గోపగోపేశ్వరాయ నమః. యోగినే నమః. కోటిసూర్యసమప్రభాయ నమః. ఇలాపతయే నమః. పరంజ్యోతిషే నమః. కాలవేత్తాయ నమః. చతుర్గ్రహాయ నమః. వనమాలినే నమః. వీరవాదినే నమః. పారిజాతవాహనవాయ నమః. గోవర్ధనదలోనే నమః. గోపాలాయ నమః. సర్వపాలకాయ నమః. అజాయ నమః. నిరంజనాయ నమః. కామజనకాయ నమః. అంజలోచనాయ నమః. మధుగ్నే నమః. మధురానాథాయ నమః. ద్వారకానాథకాయ నమః. వరణే నమః. బృందావనసంచారణే నమః. కులతే రామభూషణాయ నమః. సనంతమణిహత్రే నమః. నరనారాయణాత్మకాయ నమః. కృష్ణ కుబ్జాష్టాంబరధరాయ నమః. మాధవే నమః. పరమవ్రతాయ నమః. మహాపురుషాయ నమః. ముష్టికారుదారుమల్లవిశ్వవిలాపదాయ నమః. సంసారవైగణే నమః. సంసారయే నమః. మురారయే నమః. నరకాంతకాయ నమః. అనాథబ్రహ్మచారిణే నమః. కృష్ణాధనగర్జకాయ నమః. శిశుపాలజలకేంద్రే నమః. దుర్యోధన ప్రాంతకాయ నమః.
వద్దులే.
విదురాక్రూరవరదాయ నమః. విశ్వరూపవరదజకాయ నమః. సత్యవాచే నమః. సత్యసంకల్పాయ నమః. సత్యభామాకృతాయ నమః. జయనే నమః. సుభద్రా పూర్వజాయ నమః. విష్ణవే నమః. విశ్వముఖప్రదాయకాయ నమః. జగద్గురవే నమః. జగన్నాథాయ నమః. వేరునాథజాతాయ నమః, విశ్వనాథ నమః, నానాదుర్గ నమః, యుధిష్ఠిరప్రతిష్టాత్రే నమః, పరిశిపరకాయ నమః, పార్థసారథే నమః, అవ్యక్తాయ నమః, గీతామృతమహాదభ్యే నమః, కాళీమణిమాణిక్యాంతాదేవాంకురాయ నమః, దామోదరాయ నమః, కృష్ణభక్తే నమః, మానవేంద్రాయ నమః, వినాయకాయ నమః, నారాయణాయ నమః, పరబ్రహ్మణే నమః, అన్నగాదేవాయ నమః, జలకేంద్రానంద గోపేవ ప్రవాహకాయ నమః, పుణ్యశ్లోకాయ నమః, తీర్థాయ నమః, వేదవేద్యాయ నమః, దయానిధే నమః,
వీళ్ళని తీయొచ్చు కదా, ఎట్లా వీళ్ళని తీయొచ్చు కదా కదా, వీళ్ళని వీళ్ళని తీసేయచ్చు కదా.
అన్నయ్య అన్నయ్య
సర్వతీర్థాత్మకాయ నమః, సర్వగ్రహరూపిణే నమః, పరాత్పరాయ నమః, ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షరాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, స్వయంకాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణపరబ్రహ్మణే నమః, సమస్తపరివారాయ సర్వదివ్యమంగళవిగ్రహాయ శ్రీమతే వరరాజాయ నమః.
పీట పీట కాలేటట్టే ఉందో, గాలి కట్టొస్తుంది.
నానావిధ పుష్పాణి పూజాం సమర్పయామి.
పీట దగ్గరికి దూరం అన్నా జరుపుతలేదు ఆమె
అక్షింతలు ఓం మహాలక్ష్మీ నమః అనుకుంటూ వేయండి. ఓం
కదా, జరపనన్నా జరుపుతలేదు. మీరు వెళ్తారా? వెళ్ళి జరుపుతారా?
అనుగ్రహప్రదాన అనఘారమణవల్లభారోఢ
అరే అరే ఇటు ఓయ్, ఆ దీపం పక్కకు జరుపు, అది పీట కాలుతుంది అక్కడ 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 పక్కకు జరపమను, అది పీటకు తగులుతుంది.
ఏ బాబు
కొంచెం దూరం జరపమను, దూరం జరపమను, దూరం జరపమను, పీటకు తగులుతుంది. అయ్యో వాళ్ళ దగ్గర
ఇక్కడ కాలుస్తారు
అక్షంతలు అంటున్నాయా వాళ్ళు అడుగుతారు. మంజుల అక్షంతలు అంటే ఇవ్వండి. అయిపోయినట్టుంది వాళ్ళ దగ్గర. ఏంటి అమ్మా ఫస్ట్ వాళ్ళకి అయిపోయినాయి అంట. అమ్మ ఫస్ట్ వాళ్ళకంటే ఇవి అయిపోయినాయి అంట, వాళ్ళు అడుగుతున్నారు. అయిపోయిన వాళ్ళకి ఫస్ట్, ఉన్న వాళ్ళకి తర్వాత ఇద్దు కానీ.
అష్టోత్తర సమర్పయామి. చాలు. శ్రీ రమాసహిత స్వామి నమః.
ఉన్నాయి వాళ్ళ కూడా కొన్ని ఉన్నాయి.
ఆనందపరమణ పుష్పాణి సమర్పయామి.
అగరబత్తులు చూపించండి.
దూరం పెట్టా బేటా.
ఇంకొక యాపిల్ పండు ఉంటుంది చూడండి, అది దేవుని దగ్గర పెట్టి నీళ్లు చల్లి ఐదు సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, యానాయ స్వాహ, దానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, నైవేద్యం సమర్పయామి. ఐదు సార్లు నీళ్లు చల్లండి. మధ్య మధ్యాన్ని సమర్పయామి, హస్తవక్షణయామి, పాదవక్షణయామి, సిద్ధాన్ని సమర్పయామి. తాంబూలం రెండు అక్షంతలు వేయండి. భుగే వలచక్రపూరే నాగవల్లి తయర్త ముక్తాది ప్రమాయుక్తాం తాంబూలం ప్రతిపయ. తాంబూలం సమర్పయామి. కర్పూర మంగళ నీరాంజన దీపం దర్శయామి. పాకు చేయండి కర్పూరంతో.
హారతి
ఓం నారాయణ జాతవేదాన ఆనందకర్పూరం నీరాంజన దీపం దర్శయామి. నమస్కరోమి. బోలో సత్యనారాయణ భగవాన్.
జై.
అక్షంతలు తీసుకొని ఆ స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేసుకున్నట్టుగా సత్యదేవుని చుట్టూ ప్రదక్షిణాలు చేసుకున్నట్టు మనసులో భావించుకోండి.
పక్క పక్క పెట్టి ఆల్రెడీ.
యాని కాని జన్మాంతరాని మనాజ అవిజాంజ పాపోహం పాపకర్మ పాపాత్మోహం పాహిమాన్ దేవాదరణాగతవక్ష నిరాజన్నాసత్వమేవ జన్మమ స్మాత్కార్యమలాయ రక్ష రక్ష జనార్దన. కలశం మీద వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పటి వరకు సత్యనారాయణ స్వామి వ్రతం పూర్తయింది. ఈ వ్రతాన్ని ఆచరించి ముక్తి పొందిన వారి యొక్క కథలు తెలుసుకుందాం. ఏమైనా వాటర్ తాగుతా అంటే తాగొచ్చు. నేను తాగి స్టార్ట్ చేస్తాను, మీకేం అభ్యంతరం లేదు కదా. అందరూ ఒక పుష్పము రెండు అక్షంతలు పట్టుకోండి.